హాయ్ అండి, welcome back to special food. ఈరోజు మన స్పెషల్ ఫుడ్లో చాలా సింపుల్గా ఎంతో ఈజీగా తయారు చేసుకునే చేపల పులుసును చూపిస్తున్నాను. ఈ చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి కావచ్చు, రొట్టెలోకి కావచ్చు, రాగి సంగటిలోకి కావచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చేపల పులుసు చేశారంటే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. మరి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఒకసారి ఈ విధంగా చేపల పులుసును తయారు చేసి చూడండి. ఈ చేపల పులుసు కోసం నేనైతే ఒక వన్ కేజీ ఫిష్ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. ఫిష్ కర్రీ కావచ్చు, తర్వాత ఫిష్ పులుసు కావచ్చు, ఇలా మనం ఏది ప్రిపేర్ చేసినా ముందుగా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి చేపల్ని. అప్పుడే నీచు స్మెల్ రాకుండా మంచిగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసం వేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. నాన్ వెజ్ కదా, కారం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని మసాలా మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మసాలాను మంచిగా మిక్స్ చేసుకోండి. వాటర్కి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాతకి శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫిషెస్కి మసాలా మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాతకి ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటిని మంటను లో ఫ్లేమ్లో ఉంచి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. పొట్టుతో సహా వేసి మరొకసారి మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా పేస్టును ఒక గిన్నెలోకి తీసి సైడ్కి పెట్టేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండును ఒకసారి మంచిగా శుభ్రంగా కడిగి తర్వాత ఇందులో వాటర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సోక్ చేసుకోవాలి. తర్వాత పులుసు మంచిగా గ్రేవీగా రావడం కోసం ఒక రెండు ఆనియన్స్ తీసుకొని మిక్సీ పట్టుకోండి. కొంచెం బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలను కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతకి టమాటా పేస్ట్ వేసుకోండి.
టమాటా పేస్ట్ కూడా ఒకసారి మంచిగా కలిపి మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే పులుసు టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాతకి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాతకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. అలాగే సరిపడినంత వాటర్ వేసుకోవాలి. పులుపు, ఉప్పు, కారం అన్నీ బ్యాలెన్స్ అయ్యే విధంగా ఇక్కడే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాతకి ఒకసారి కర్రీ మంచిగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాతకి ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో మెల్లగా కలిపి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఇలా ముక్కలు విరగకుండా మెల్లగా కలిపి ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామనుకోండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఈ విధంగా చేపల పులుసు చేశారంటే ఇంట్లో అందరికీ చాలా నచ్చేస్తుంది. చేప ముక్కలు మంచిగా ఉడికి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయితే మాత్రమే కర్రీ రెడీ అయినట్లు గుర్తుంచుకోండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు నచ్చితే వేడివేడిగా, లేకపోతే చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.